హాయ్ అండి, అస్సలాము అలైకుం, welcome back to my channel కమ్మనైన వంటలు. చాలామంది చపాతీలు చేస్తే చాలా టైట్గా వచ్చేస్తాయి కదండి, గట్టిగా ఉంటాయి. అలా కాకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటాయి, చాలా సాఫ్ట్గా కూడా ఉంటాయి. ఫస్ట్ అయితే నేను పిండిని తీసుకుని ఇలా చపాతీ ముద్దలా కలుపుకున్నానండి. ఇందులో నేను టూ కప్స్ గోధుమ పిండి యాడ్ చేసుకున్నాను, two three tablespoon oil వేసుకున్నాను అనమాట. ఇలా డౌలా ప్రిపేర్ చేసుకున్నానండి. మెత్తగా మెత్తగా అంటే మరీ అంత మెత్తగా కాదు, నేను చూపిస్తున్న విధంగా కలుపుకోండి. చాలా సాఫ్ట్గా అయితే ఉండాలి, మరీ పలుచగా కాదు, అంటే అలా అని గట్టిగా కూడా కాదండి. జీవిలో నేను చేస్తున్న విధంగా చేసుకోవాలి. సో తర్వాత ఇప్పుడైతే చపాతీలు చేసేసుకుంటున్నానండి. చూడండి, ఇలా రౌండ్గా అన్నా చేసుకోవచ్చండి. మనం చ డౌని బాగా కలుపుకుంటే మనకి చపాతీ అన్నది చాలా సాఫ్ట్గా మంచిగా వస్తుందండి, పొంగుతూ. మనం సరిగ్గా పిండి కలుపుకోకపోతే అవి చపాతీస్ అనేవి టేస్ట్ ఉండవు, అలాగే గట్టిగా కూడా అయిపోతాయి అన్నమాట. సో చూడండి, ఇలా అయితే నేను రౌండ్గా తీసుకున్నాను కదా చపాతీ. ఇప్పుడు వేరే విధంగా చేసుకుందాం. స్క్వేర్ టైప్లో ఒక చపాతీ చేసుకోవచ్చండి. ఇదైతే మనకి సండే అలాంటి టైంలో చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. మనం డైలీ అంటే ఎమర్జెన్సీలో ఉన్నప్పుడు ఇలా రౌండ్గా చేసేసుకోవచ్చు. మనం స్క్వేర్ కావాలంటే ఇలా చపాతీ రౌండ్గా చేసుకుని దానికి ఆయిల్ అప్లై చేసుకుని నేను చెప్ నేను చేస్తున్న విధంగా ఫోల్డ్ చేసుకోండి. చేసుకున్న తర్వాత ఇలా స్క్వేర్ టైప్లో చేసుకుని దీన్ని అయితే ఒత్తుకోవాలండి. నాలుగు వైపులా ఒత్తుకుంటే అప్పుడు మనకి ఇలా చేసిన పొరలు పొరలుగా వస్తుందన్నమాట చపాతీ అనేది. కానీ ఇలా చేయాలంటే మనం కొంచెం తీరిక తీసుకోవాలి కదా, ఫాస్ట్గా అయిపోవాలంటే రౌండ్గా చేసేసుకోవచ్చు, అదైతే ఈజీగా అయిపోతుంది. సో చూడండి, ఇప్పుడైతే పెనం వేడైన తర్వాత దీన్ని చపాతీని అయితే దీని మీద వేసేసుకున్నానండి. పెనం మీద మనకి చపాతీలు చేయడానికి ఎప్పుడు పెనం అనేది మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి. ఎక్కువ హీట్ ఉండకూడదు, అలాగని లో ఫ్లేమ్లో కూడా ఉండకూడదు, మధ్యమంలో ఉండాలన్నమాట. అప్పుడే మనకి చపాతీ అనేది కరెక్ట్గా కాలుతుంది. చూడండి, ఇలా రెండు వైపులా మంచిగా కాల్చుకోవాలి. ఇప్పుడు మనకి వైట్ వైట్గా వచ్చింది చూడండి చపాతీ మీద. అప్పుడైతే మనం ఆయిల్ యాడ్ చేసుకోవాలి. మీ ఇష్టం, ఆయిల్ అన్నా లేదా ఘీ అన్నా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఆయిల్ అప్లై చేసుకుంటున్నాను. ఇలా వైట్గా అయిన తర్వాత చపాతీ అప్పుడు ఆయిల్ అప్లై చేసుకోండి. అప్పుడైతే మనకి ఎక్కడా పచ్చిదనం అనేది లేకుండా టేస్ట్ అనేది బాగుంటుంది. అలాగే అంతా మంచిగా కుక్ అవుతుంది అనమాట చపాతీ. ముందే ఆయిల్ వేస్తే అంత మంచిగా అయితే కుక్ అవ్వదు. నేనైతే చపాతీలన్నీ ఇలా ప్రిపేర్ చేసుకున్నానండి. దీనికి కాంబినేషన్గా నేను ఆలూ కర్రీ అయితే ప్రిపేర్ చేసుకున్నాను. అంతేనండి, చపాతీలు అయితే ఇలా ఈజీగా రెడీ చేసేసుకోవచ్చు. చూసారు కదండి, చపాతీలు అయితే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఎన్ని గంటలైనా సరే అలానే ఉంటాయి. మనం ఫోల్డ్ చేస్తే కర్చీఫ్లో అలా ఫోల్డ్ అయిపోతాయి అనమాట. ఇంతే సాఫ్ట్గా ఉంటాయండి చల్లారిపోయిన తర్వాత కూడా. ఒకసారి అయితే ట్రై చేయండి. వీడియో కనుక నచ్చినట్లయితే అందరికీ లైక్ షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఎవరైనా నా ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.